కాకినాడ పోర్టు నుండి పశ్చిమాఫ్రికా దేశాలకు రేషన్ బియ్యాన్ని ఎగుమతి చేస్తూ ఉంటే ఒక నౌకను పట్టుకున్నాము అని చెప్పి అధికారులు ప్రకటించారు కదా. స్టెల్లా ఎల్ నౌక అనుకుంటా దాని పేరు ఏదో ఉంది. ఆ నౌకను పట్టుకున్నాము అని ఉప ముఖ్యమంత్రి గారు ఆ నౌకను పరిశీలించడం కోసం ఈరోజు అక్కడికి వెళ్ళారు. సో ఒక ప్రత్యేక బోట్లో సముద్రంలో వెళ్ళి మరి దాన్ని పరిశీలించారు. అంతకంటే ముందు కాకినాడ పోర్టు దగ్గరికి వెళ్ళి అక్కడ పరిస్థితులను కూడా ఆయన పరిశీలించారు. ఈ క్రమంలో కాకినాడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కొండబాబుపై తీవ్ర అసహనాన్ని అండ్ ఆయనకు చురకలు అందరి ముందు బహిరంగంగానే ఉప ముఖ్యమంత్రి గారు అయితే అంటించారు. ఆయన మీద తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఆయన పబ్లిక్ అనే చురకలు అంటించారు కూడా. ఆయన చెప్పే ప్రయత్నం ఏదైనా చేసినా, ఆయన ఏదో చెప్పే ప్రయత్నం చేసినా, అంటే అంటే బేసిక్గా ఉప ముఖ్యమంత్రి గారి బాడీ లాంగ్వేజ్ ఎట్లుంటుంది, అట్లా కాదు అట్లా అని చెప్పి ఆ బాడీ లాంగ్వేజ్ కూడా తీవ్ర అసహనం అయితే చూపించారు. అసలు ప్రతిసారి మాలాంటి వాళ్ళం వచ్చి బియ్యం అక్రమ రవాణా ఆపాలంటే కుదురుతుందా? మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ? మీరు ఏం చేస్తున్నారు? ఇటువంటి వాటి మీద చర్యలు తీసుకోలేకపోతే అక్రమ రవాణాలో మీకు కానీ హస్తం ఉందని చెప్పి అనుకుంటారు కదా, డైరెక్ట్గా అనుకుంటారు కదా. వ్యాపారాన్ని వ్యాపారం అంటే స్మగ్లర్ స్మగ్లర్లను అలో చేయడం కాదు కదా, వ్యాపారం అంటే స్మగ్లర్లను అలో చేయడం కాదు కదా అని చెప్పి అసలు ఇక్కడ మీరు ఇక్కడ ఏమైనా కాంప్రమైజ్ అయ్యారా అని కూడా అన్నారు టీడీపీ ఎమ్మెల్యేలు. ఇక్కడ ఏమైనా కాంప్రమైజ్ అయ్యారా? ఏమి చర్యలు తీసుకోకపోతే షేర్ ఉందనుకుంటారు, అసలు ఏం జరుగుతుంది, ఇటువంటివి ఆపలేరా? స్మగ్లర్లను అలో చేయడమేనా వ్యాపారం అంటే, అది ఇది అని ఆయన ఏదో విజిలెన్స్ విచారణ జరుగుతుంది అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఎమ్మెల్యే. ఆయన నీళ్ళు నవ్వుతూ ఉన్నారు. ఆయన అంటే టిడిపి ఎమ్మెల్యే ఎందుకు బాగా భయపడిపోయారు పాపం. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి బాడీ లాంగ్వేజ్ ఆయన అసహనము చూసి టీడీపీ ఎమ్మెల్యే చాలా భయపడ్డారు ఆ విజువల్స్ చూసినా కూడా. ఆయన ఏదో విజిలెన్స్ విచారణ జరుగుతుందని చెప్పే ప్రయత్నం చేస్తే ఇమ్మీడియట్గా డీసీఎం గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, లేదు నేను కేంద్ర హోంమంత్రికి ప్రధానమంత్రి కార్యాలయానికి లేఖలు రాస్తా అన్నారు. బేసిక్గా ఢిల్లీలో ఈ సారుకు పలుకుబడి పెద్దగా ఉంది కదా, సో అందుకే కాబోలు నేను కేంద్ర హోంమంత్రికి లేఖలు రాస్తా, ప్రధానమంత్రి కార్యాలయానికి లేఖ రాస్తా. అలా రాస్తే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి చెడ్డ పేరు కదా, అంటే వీళ్ళే కదా ప్రభుత్వం నడుపుతూ ఉన్నది. ఇక్కడ ఏం జరిగిందో, ఇక్కడ ప్రభుత్వం అంటే కేంద్రానికి లేఖ రాసామంటే రాష్ట్రం ఫెయిల్యూర్ అని కదా డెఫినెట్లీ బై డిఫాల్ట్గా. మరి ఆయన ఏ ఉద్దేశంతో అన్నారో తెలియదు కానీ మొత్తం మీద ఆ కామెంట్స్ అయితే చేసుకుంటూ వెళ్ళారు. తీవ్ర అసహనం చూపించారు. ప్లస్ టీడీపీ ఎమ్మెల్యేకి డైరెక్ట్గానే చురకలు అంటించారు. అప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్తో పాటు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా తనతో పాటే ఉన్నారు.
మరి ఈ రేషన్ బియ్యము ఈ మొత్తం ఎపిసోడ్లో అఫ్ కోర్స్ ఫస్ట్ నుంచి కూడా వైసీపీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద వాళ్ళ అధికారంలో, వైసీపీ అధికారంలో ఉన్నప్పటి నుంచి కనుక ఈయన జనసేన అధ్యక్షుడు వరుసపెట్టి విమర్శలు చేసుకుంటూ వచ్చారు కదా. మనకు గుర్తుందిగా ఒకనొక స్టేజ్లో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నేను జీపు కట్టేసి ఈడ్చుకొని పోతా అని చెప్పి కూడా అన్నారు. బహుశా ఇక నెక్స్ట్ టార్గెట్ ఈ మొత్తం ఎపిసోడ్లో ద్వారంపూడి నేనేమో చూడాలి. మరి మొత్తం మీద ఏదో విచారణ జరుగుతూ ఉందంట, what next అన్న విషయం అయితే చూద్దాం.